ఎన్ని రోజులకు పోలింగ్ తర్వాత మొదటిసారి సీఎం జగన్ గారికి ఫోన్ చేసి మరి షాకింగ్ కామెంట్స్ చేశారట వైఎస్ షర్మిల గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఎన్ని రోజులుగా సోషల్ మీడియాలో మరి మన సీఎం జగన్కి వైఎస్ షర్మిలకి ఎన్నో వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం మరి సీఎం జగన్పై ఎన్నో విమర్శలు కురిపిస్తుంది వైఎస్ షర్మిల. అయితే ఈ తరుణంలోనే మరి ఎన్ని రోజుల తర్వాత సీఎం జగన్ గారికి ఫోన్ చేశారు షర్మిల అంటూ కొన్ని వార్తలు వైరల్గా మారుతున్నాయి. మరి రాజకీయ పరంగా ఎలా ఉన్నా సరే మరి ఎప్పటికైనా కూడా వాళ్ళిద్దరూ సొంత అన్నా చెల్లెళ్ళే. అలాంటి అప్పుడు మరి రాజకీయాల్లో ఎలా ఉంటే ఏంటి, నిజ జీవితంలో మాత్రం వారెప్పుడు కలిసే ఉంటారు అంటూ కూడా మరికొందరు చెప్పుకొస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే మరి అన్న గెలుపు కోసం మరి 1000 కళ్ళతో తను ఆరాట పడుతున్నానంటూ కూడా చెప్పుకొస్తున్నారట వైఎస్ షర్మిల గారు. అలాగే వైఎస్ షర్మిల పోటీ చేసినందుకు నాకేమీ అభ్యంతరం లేదని, మరి తనది రాజకీయం తనది, నాది నాదని, తను కూడా ప్రజలకు సేవ చేయాలని ముందడుగేస్తుంది, అందులో నాకు ఎలాంటి దురుద్దేశం లేదంటూ కూడా మరోసారి సీఎం జగన్ గారు తెలియజేశారు. మరి ఈ తరుణంలోనే వైఎస్ షర్మిల గారు సైతం మరి ఈ క్రమంలోనే మాట్లాడుతున్నట్లు తెలుస్తోంది.